సభ అంటే దీన్ని భారీ ఎత్తున మనం విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకొరకు చేయాలి? తెలంగాణ తెలంగాణ అని తెలంగాణ పేరు చెప్పుకొని ఎన్నో పార్టీలు ఆవిర్భవించినాయి. ఒకసారి తెలంగాణ ప్రజా సమితి అనే పార్టీ పెడితే తెలంగాణలో ఉన్న అప్పుడున్న 11 ఎంపీలలో 9 ఎంపీలు తెలంగాణ ప్రజా సమితి గెలిపిస్తున్నారు కూడా. తిరిగి చివరికి ఏం చేసారు? వాళ్ళందరూ పోయి కాంగ్రెస్ లో విలీనం అయిపోయారు. తర్వాత ఇంకెంతో మంది వచ్చింది, ఇందిరారెడ్డి వచ్చిండ్రు, నాలే నరేందర్ వచ్చిండ్రు, ఇంకా చాలా మంది, విజయశాంతి వచ్చిండ్రు, ఎంతో మంది వచ్చిండ్రు, ఎంతో మంది వెళ్ళిపోయారు. కానీ కేసీఆర్ గారు తెలంగాణ కొరకు నేను గొంగళి పువ్వులైనా ముందు పెట్టుకున్నాను. అటు కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకొని తెలంగాణ కొరకు ఒక మాట ఇస్తేనే సభలో కూడా చెప్పారు, ప్రభుత్వంలో కూడా కలిసిండు, పొత్తు పెట్టుకున్నారు, పోటీ చేశారు, పక్కన పెట్టారు. ఎన్ని జరిగినా ఆయన పోరాట పటిమ కొనసాగిస్తూనే ఉన్నాడు, పదవులు త్యాగం చేస్తూనే ఉన్నాడు. చివరికి చావు దాకా పోయి తెలంగాణ రాష్ట్రం ప్రకటించిన కోరుకోలేదు. దాని తర్వాత ఈ సమైక్యవాదులంతా ఎన్ని కదబడ్డా వాళ్ళందరి సహకారంతో ఈ తెలంగాణ రాష్ట్రం సాధించిన గొప్ప వ్యక్తి, ఆ గొప్ప పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ, BRS party. ఆ బిఆర్ఎస్ పార్టీ 25వ సంవత్సరం అడుగుపెట్టబోతుంది కాబట్టి ఈ సభ ద్వారా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరు కష్టపడాలి. ఈ మీటింగ్ పోవాలంటే కూడా గతంలో కూడా మనకి ఇబ్బంది అయింది. మన దివంగత నేత మాజీ జడ్పీటీసీ విజయరామరాజు వరంగల్ పోతుంటేనే యాక్సిడెంట్ అయింది. అప్పుడు వరంగల్ సభ కూడా అయింది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా పోయే వాళ్ళందరూ కూడా జాగ్రత్త.